మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి సహకార బ్యాంకు నుంచి ఆఫీసర్ హోదాలో పనిచేయడానికి చాలా మంచి recruitment అయితే రిలీజ్ అయింది. telugu చదవడం మరియు రాయడం ఖచ్చితంగా వచ్చి ఉండాలి. చేరగానే 38,000 రూపాయలు మీకు జీతం అయితే ఇస్తారు. సొంత రాష్ట్రంలో జాబ్ పోస్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి recruitment సంబంధించిన అర్హతలు, వయసు, selection process, syllabus, complete details ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మీకోసం ఓన్లీ జెన్యూన్ అప్డేట్స్ మాత్రమే వెతికి వెతికి మీకోసం రీసెర్చ్ చేసి మీకైతే తెస్తున్నాను. కాబట్టి మా ఎఫర్ట్స్ ని ఎంకరేజ్ చేసే ప్రయత్నం చేయండి. కాబట్టి లైక్ చేయండి. ఒక చిన్న లైక్ కదా అడుగుతున్నాను, తప్పకుండా లైక్ చేసి మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ పెట్టే అప్డేట్స్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ మనకు అఫీషియల్ గా విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ నుంచి అయితే రావడం జరిగింది. ఇక మనం చూడొచ్చు, ఈ నోటిఫికేషన్ ద్వారా ప్రొబేషనరీ ఆఫీసర్, డిప్యూటీ మేనేజర్ హోదాలో పనిచేయడానికి చాలా మంచి recruitment అయితే రిలీజ్ అయింది. ఈ జాబ్స్ కి సంబంధించి both AP and Telangana male and female candidates ఇద్దరు కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఆల్రెడీ మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. జనవరి 1, 2024 నుంచి 28 January 2024 evening 4 o'clock వరకు మీకు లాస్ట్ డేట్ అయితే ఉంటుంది. దీనికి సంబంధించి ఆన్లైన్ సిబిటి ఎగ్జామినేషన్ వచ్చేసి in the month of February 2024 అని చెప్పేసి ఇచ్చారు. ఎంత వీలైతే అంత తొందరగా అప్లికేషన్స్ అనేవి పెట్టేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ చూసుకుంటే అరౌండ్ 30 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు. చాలా రోజుల తర్వాత మనకైతే recruitment అయితే రిలీజ్ అయింది. ఇనీషియల్ గా మీకు ట్రైనింగ్ అయితే ఉంటుంది. ట్రైనింగ్ వచ్చేసరికి మీకు 2 ఇయర్స్ పాటు ప్రొబేషన్ అయితే ఉంటుంది అనేసి ఇచ్చారు. ఇక మనం చూడొచ్చు, శాలరీ కూడా మీకు అన్ని రకాల అలవెన్సెస్ కలుపుకుంటే కనుక అరౌండ్ మీకు 38,000 రూపీస్ వరకు శాలరీస్ అయినా మనం తీసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. అంతేకాకుండా క్వాలిఫికేషన్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మినిమం 60% మార్కులతో ఫస్ట్ క్లాస్ గ్రాడ్యుయేషన్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అంటే గ్రాడ్యుయేషన్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో, అంటే ఎవరైతే డిగ్రీ కానీ, బీటెక్ కానీ, బి ఫార్మసీ కానీ, ఈ విధంగా ఎవరైతే మినిమం డిగ్రీ కంప్లీట్ చేస్తారో వాళ్ళకైతే ఛాన్స్ అయితే ఉంటుంది. దీంతో పాటుగా candidate should have proficiency in speaking, writing and reading English and Telugu languages అనేసి ఇచ్చారు. కాబట్టి telugu వారి కోసం ప్రాధాన్యత అయితే ఉంది. కాబట్టి ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు గైస్. telugu వారి కోసం చాలా మంది అయితే అడుగుతున్నారు జాబ్స్ కోసం కావాలి కావాలి అని చెప్పేసి. కాబట్టి telugu లాంగ్వేజ్ వచ్చినటువంటి క్యాండిడేట్స్ కోసం స్పెషల్ గా recruitment డ్రైవ్ అయితే ఓపెన్ అయింది. అంతేకాకుండా దీనికి సంబంధించిన ఏజ్ చూసుకుంటే మినిమం మీకు 20, మాక్సిమం అప్ టు మీకు 33 ఇయర్స్ వరకు అప్పర్ ఏజ్ లిమిట్ అయితే ఇచ్చారన్నమాట. కట్ ఆఫ్ డేట్ కూడా చూడండి, 31 December 2023. ఓకేనా? ఇక్కడ మనకి డేట్ ఆఫ్ బర్త్ డీటెయిల్స్ కూడా ఇచ్చారు. కావాల్సిన వాళ్ళు అయితే ఒకసారి చెక్అవుట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా? సో దీనికి సంబంధించి ఇక్కడ మనం చూసుకుంటే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ కి ఏమో 5 ఇయర్స్ అండ్ ఓబీసీ క్యాండిడేట్స్ కి 3 ఇయర్స్ కూడా మీకు రిలాక్సేషన్స్ అయితే ఉంటాయని చెప్పేసి డీటెయిల్స్ లోనే క్లియర్ గా అయితే ఇచ్చారు. సో తర్వాత మనకి సెలక్షన్ ప్రాసెస్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే టోటల్ మనకి 3 ఫేజెస్ అయితే ఉంటాయి గైస్. ఇక్కడ మనం చూడొచ్చు, ఫేజ్ 1 వచ్చేసరికి మీకు ప్రిలిమ్స్ అన్నమాట. ఫేజ్ 2 వచ్చేసరికి మెయిన్స్, ఫేజ్ 3 వచ్చేసరికి ఇంటర్వ్యూ ఉంటుంది. ఇక్కడ మనం చూడొచ్చు, పేపర్ కూడా మీకు ఇంగ్లీష్ లో అయితే ఉంటుందనేసి డీటెయిల్స్ లోనే క్లియర్ గా అయితే ఇచ్చారు. ఫేజ్ 1 వచ్చేసరికి ప్రిలిమ్స్ మీకు 100 మార్క్స్ ఉంటుంది. ఫేజ్ 2 మెయిన్స్ 250 మార్క్స్ ఉంటుంది. ఫేజ్ 3 ఇంటర్వ్యూ 50 మార్క్స్ అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి డీటెయిల్ గా మనం ఒకసారి చూసుకున్నట్లయితే కనుక ఫేజ్ 1 ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ మీకు ఇక్కడ టోటల్ ఇందులో మనకి 3 టాపిక్స్ ఉంటాయి. జనరల్ ఇంగ్లీష్, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, అలాగే reasoning ability, computer aptitude, general banking సంబంధించిన అంశాలు అయితే మీకు ఉంటాయి. సో టోటల్ మీకు గంటన్నర టైం అయితే ఇస్తారు. టోటల్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ 100. ఎన్ని మార్క్స్ కంటే 100 మార్క్స్ కి, అంటే ఈచ్ క్వశ్చన్ క్యారీస్ మనకి 1 మార్క్ అని చెప్పేసి క్లియర్ గా అయితే అర్థమవుతుంది. పేపర్ మీడియం కూడా ఒకసారి చూడాలి మీరు. ఇక్కడ ఇంగ్లీష్ లోనే మీకు పేపర్ అయితే రావడం జరుగుతుంది, గమనించాలి. మరి దీనికి సంబంధించి మెయిన్స్ ఎగ్జామినేషన్ ఏ విధంగా కండక్ట్ చేస్తారంటే ఇందులో మనం చూడొచ్చు, టోటల్ మీకు 200 మార్క్స్ అయితే ఉంటుంది. డిస్క్రిప్టివ్ టెస్ట్ మాత్రం మీకు 50 మార్క్స్ అయితే ఉంటుంది. టోటల్ చూసుకుంటే 250 మార్క్స్ అయితే మీకు ఇక్కడ మెయిన్స్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తాము అని చెప్పేసి క్లియర్ గా అయితే ఇచ్చారు. ఇందులో మనకి ఏ టాపిక్స్ ఉంటాయంటే ఇక్కడ మనం చూడొచ్చు, general English, data analysis interpretation, reasoning ability, computer aptitude, general economy, banking awareness. So total మనం చూసుకుంటే 155 క్వశ్చన్స్ ఉంటాయి 200 మార్క్స్ సంబంధించి. పేపర్ కూడా మీకు ఇంగ్లీష్ లో అయితే ఉంటుంది, గమనించాలి. 2.5 గంటలు అయితే మీకు టైం ఇస్తారు. ఇంకా డిస్క్రిప్టివ్ పేపర్ చూసుకుంటే 50 మార్క్స్ ఉంటుంది. అది కూడా మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి ఉంటుంది. Letter writing, essay writing, precis writing. Total మీకు 3 క్వశ్చన్స్ ఉంటాయి. ఇక్కడ మనం చూడొచ్చు, గ్రాండ్ టోటల్ 158 క్వశ్చన్స్ అనమాట. 3 క్వశ్చన్స్ కి గాను మీకు 50 మార్క్స్ అయితే ఉంటుంది. ఇంగ్లీష్ లోనే ఉంటుంది. 30 నిమిషాలు టైం ఇస్తారు. టోటల్ మనకి 3 గంటల టైం ఉంటుంది, డిస్క్రిప్టివ్ మరియు ఆబ్జెక్టివ్ రెండు కూడా కలుపుకొని. దీనికి సంబంధించి ప్రతి కరెక్ట్ అయినటువంటి ఆన్సర్ కి కూడా 1 మార్క్ కేటాయిస్తారు. నెగిటివ్ మార్క్స్ చూసుకుంటే 1/4 అని చెప్పేసి ఇచ్చారు కాబట్టి 0.25 మీకు నెగిటివ్ విధానం అయితే ఉంటుందని చెప్పేసి కూడా క్లియర్ గా డీటెయిల్స్ లోనే ఇచ్చారు. ఈ విధంగా మీకు సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుందనేసి క్లియర్ గా డీటెయిల్స్ లోనే ఇచ్చారు. ఎగ్జామినేషన్ డేట్స్ అయితే ఇంకా అఫీషియల్ గా మెన్షన్ చేయలేదని ఫిబ్రవరి 2024 లో మీకు కండక్ట్ చేస్తామని చెప్పేసి క్లియర్ గా ఇచ్చారు. ఎగ్జాక్ట్ డేట్ మాత్రం will be communicated to the candidates through call letter for the examination. So hall ticket లో మీకు దీనికి సంబంధించి ఎగ్జామినేషన్ డేట్, వెన్యూ ఇవన్నీ కూడా డీటెయిల్స్ అయితే ఇస్తామని చెప్పేసి ఇచ్చారు. సో మనకి ఇక్కడ క్లియర్ ఇచ్చారన్నమాట. Examination centres prelims, mains examination సంబంధించి విశాఖపట్నం, విజయవాడ, హైదరాబాద్, కర్నూలు, కాకినాడ, తిరుపతి. సో ఇక్కడ వెళ్ళి మీరు ఎగ్జామ్ అనేది రాసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. దగ్గర లొకేషన్ చూస్ చేసుకుని మీరు ఎగ్జామ్ అయితే అటెంప్ట్ చేయండి. సో ఇది మనకి అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ మీరు చూడొచ్చు, the Visakhapatnam cooperative bank limited సంబంధించి నేనైతే ఓపెన్ చేస్తాను. ఇక్కడ మనకి recruitment notification probationary officers deputy managers 2024 అని చెప్పేసి కనిపిస్తుంది కదా. ఇక్కడ నుంచి మనం ఏం చేయాలంటే నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే మీరు ఆన్లైన్ లో అప్లై చేసుకోవాలంటే క్లిక్ here అనే ఆప్షన్ ని క్లిక్ చేసి మీరు ఆన్లైన్ లో కూడా అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. అప్పుడు మనకి ఈ విధంగా ఐబీపీఎస్ ఆన్లైన్ కి సంబంధించిన వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ కొత్త వాళ్ళ కోసం న్యూ రిజిస్ట్రేషన్ అయితే మీకు అందుబాటులో ఉంది. దాని మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా వస్తుంది. మీ డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేయాలి. సో ఇందులో భాగంగా మనకి మీ డీటెయిల్స్ అన్ని కూడా ఇవ్వాలి. Basic information, photo and signature, details, preview, uploads, payment.
డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేసి మీరైతే సబ్మిట్ అనే ఆప్షన్ ని క్లిక్ చేస్తే మనకి ఫామ్ అయితే సబ్మిట్ అవుతుంది. సో ఇది మనకి విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ నుంచి రిలీజ్ చేసినటువంటి ప్రొబేషనరీ ఆఫీసర్, డిప్యూటీ మేనేజర్ ఉద్యోగాలకు సంబంధించిన recruitment డీటెయిల్స్. టోటల్ మనకి 30 వేకెన్సీస్ అయితే భర్తీ చేస్తున్నారు. చాలా మంచి శాలరీస్ అయితే ఉంటున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు అవకాశాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇనీషియల్ గా మీకు 2 ఇయర్స్ పాటు ప్రొబేషన్ పీరియడ్ లో మాత్రం 28,000 రూపీస్ ఇస్తారు. వన్స్ మీకు ప్రొబేషన్ 2 ఇయర్స్ పాటు ఫినిష్ అయిపోయిన తర్వాత అరౌండ్ మీకు 38,000 రూపీస్ వరకు శాలరీస్ అనేవి మనకి పే చేయడం అయితే జరుగుతుంది. ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ మీ దగ్గర ఉన్నట్లయితే ఈ జాబ్స్ కి అయితే అప్లికేషన్స్ పెట్టుకోండి. ఇక జాబ్ పోస్టింగ్స్ విషయానికి వచ్చినట్లయితే ఏపీ వాళ్ళకేమో ఆంధ్రప్రదేశ్ లోను, తెలంగాణ వాళ్ళకేమో తెలంగాణలోను జాబ్ పోస్టింగ్స్ అయితే ఉంటాయి అని చెప్పేసి క్లియర్ గా డీటెయిల్స్ లోనే ఇచ్చారు. మరి దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే 1000 రూపాయల అప్లికేషన్ ఫీ ప్రతి ఒక్కరు కూడా పే చేయాల్సి అయితే ఉంటుందనేసి క్లియర్ గా అయితే ఇచ్చారు. And selected candidates will be posted in these two states అనేసి ఇచ్చారండి. ఏపీ వాళ్ళకి ఏపీలోను, తెలంగాణ వాళ్ళకి తెలంగాణలోను. కాబట్టి మీ సొంత స్టేట్ లో మీరు పోస్టింగ్ పొందాలనుకుంటే ఎంతకన్నా మంచి అవకాశం మీకు ఎక్కడ కూడా దొరకదు. అది కూడా మనకి కొత్త సంవత్సరంలో వచ్చింది కాబట్టి నోటిఫికేషన్ ఖచ్చితంగా ఇమీడియట్ గా మనకి ఫిబ్రవరి మంత్ లో మనకి ఎగ్జామ్ కంప్లీట్ చేసేసి సో ఇమీడియట్ పోస్టింగ్స్ అయితే ఇచ్చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన how to apply video కావాలంటే కనుక ఎక్కువ మంది లైక్ చేసి రెస్పాండ్ అవ్వండి. ఎక్కువ మంది లైక్ చేసి రెస్పాండ్ అయినట్లయితే మీ యొక్క ఇంట్రెస్ట్ ని బేస్ చేసుకుని ఏ విధంగా అప్లికేషన్స్ పెట్టుకోవాలో డీటెయిల్ గా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ తో నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను ఎక్కువ మంది లైక్ చేస్తే. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.